దేవుని నామమునకు స్తోత్రములు. చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని ధ్యానిద్దాము. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, వాక్యమయ్యున్న దేవా, పరిశుద్ధాత్మ దేవా, సంఘముల మధ్య సంచరించు ప్రభువా, నువ్వు అనుగ్రహించిన వాక్యాన్ని ధ్యానించబోచుండగా ఆ దేవా, ఈ దాసునితో నువ్వు ఉండమని, నా ద్వారా మా అందరితో నువ్వే మాట్లాడి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారం మాకు అనుగ్రహించి మా జీవితాలను నూతన పరచమని, బలపరచమని నా దేవుడు నా ప్రభు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. గత రెండు వారాలుగా మనము ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మూగవాన్ని స్వస్థపరిచిన విషయాన్ని ధ్యానిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ మూగవాన్ని ఆ మూగవానిలో నివసిస్తున్న దురాత్మను వెళ్ళగొట్టినప్పుడు అక్కడ ఉన్న జన సమూహములో కొందరు పరిసయ్యులు అన్నారు, నువ్వు దెయ్యముల అధిపతివైన బయల్జెబూ వలన దయ్యమును వెళ్ళగొట్టినావని, నువ్వు దురాత్మ పట్టిన వాడవు, దురాత్మ శక్తి వలన దయ్యమును వెళ్ళగొట్టినావని ఆయన దైవత్వాన్ని ప్రశ్నించినట్లుగా మనము చూస్తాం. నువ్వు దేవుని కుమారుడు కావు, నువ్వు మెస్సియావు కాదు, నువ్వు చేస్తున్న కార్యాలు దైవ శక్తి వలన చేసినవి కావు అని ప్రభువైన యేసు క్రీస్తుని గురించి ప్రజలకు తప్పుగా చెప్పడానికి వాళ్ళు చాలా ప్రయాసపడ్డాడు, ప్రయత్నం చేశారు. ప్రభువైన యేసు క్రీస్తు దేవుని కుమారుడు కాదు, సాతాను అధిపతి అని ప్రజల మనసులో చొప్పించడానికి ప్రయాసపడ్డారు. ఆయనను నమ్మవద్దన్నట్లుగా వాళ్ళు అక్కడ మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ప్రభు వాళ్ళని ఒక ప్రశ్న అడుగుతాడు, మీరు నన్ను దయ్యముల అధిపతి వలన దయ్యములు వెళ్ళగొట్టుచున్నారని అంటున్నారే, మరి మీ కుమారులు ఎవరి వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నారు? వారు కూడా దయ్యముల అధిపతి వలననే దయ్యాలను వెళ్ళగొట్టుచున్నారని ప్రభు ప్రశ్నిస్తాడు. ప్రభు ఇలా అడగడానికి కారణం, ఆ కాలంలో కూడా పరిసయ్యులు కొందరు ఇశ్రాయేలు దేవుని పట్ల, ఇశ్రాయేలు దేవుని పేరట కొన్ని చిన్న చిన్న దయ్యాలను వెళ్ళగొట్టేవారు. దేవుడు కొంతమందికి ఆ శక్తి ఇచ్చినాడు. మనం చూస్తాం ఆ కాలంలో సుమయూనన దేవుని భక్తుణ్ణి, అన్నాను ఒక ప్రవక్తిని, అలాగే బాప్తిస్మమిచ్చే యోహాను తండ్రి అయిన జెకర్యా అని అందరి పేర్లు బైబిల్లో వ్రాయబడలేదు. కానీ దేవాని ఆత్మ కలిగిన వారు కూడా ఆ కాలంలో అనేక మంది యూదులు ఉన్నారు. బహుశా వారు దేవుని నామమున దయ్యములను వెళ్ళగొట్టి ఉండవచ్చు. అందుకే ప్రభు ప్రశ్నిస్తున్నారు, మీరు వెళ్ళగొట్టితేది దేవుని శక్తి, నేను వెళ్ళగొట్టితేది దురాత్మ శక్తినా అని. ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం చూస్తాము. ఇప్పుడంటే ఇస్రాయేల్ దేశ ఇశ్రాయేలు ఒక దేశంగా ఉండేది. కానీ ప్రభువైన యేసు క్రీస్తు వారు భూమిపై నివసించిన కాలంలో ఆ ప్రాంతాన్నంతా రోమియోలు పాలించేవారు. నిజానికి చెప్పాలంటే దాదాపు ప్రపంచాన్నంతా రోమియోలు పాలించేవారు. Syria, Egypt, Israel, Iraq, Greece, Turkey మొదలగు దేశాలన్నీ రోమియోల అధీనంలో ఉండేవి. అంతా రోమా దేశంగా, రోమా ప్రాంతంగా అది ఉండేది. అందుకే ఇస్రాయేల్ ప్రాంతంలో అనేక రకముల ప్రజలు ఉండేవారు. రోమియులు, గ్రీకు దేశస్తులు, ఐగుప్తీయులు, ఇలా రకరకాల మనుషులు అక్కడ ఇశ్రాయేలు దేశంలో నివసించేవారు. అందుకే అక్కడ కూడా బహుదేవత ఆరాధన ఉండేది. మంత్రగాళ్ళు ఉండేవారు, గారడి చేసే వాళ్ళు ఉండేవారు, భూత వైద్యులు ఉండేవారు, దేవతా ఉపాసకులు, ఇలాంటి అనేక మంది సాతాను శక్తి చేత ప్రేరేపబడినటువంటి, సాతాను శక్తి చేత పట్టబడినటువంటి అనేక విధమైన మనుషులు ఉండేవారు. సో వారు కూడా వారి యొక్క శక్తిని బట్టి దయ్యాలను వెళ్ళగొట్టేవారు. మరి వారికి ఎవరిస్తారు శక్తిని, దయ్యాలను వెళ్ళగొట్టే శక్తిని? దురాత్మల అధిపతి అయిన బయెల్జెబూబు. దురాత్మ అధిపతి అయిన సాతాను ఎందుకు ఇస్తాడు? తన ఎందుకు ఇస్తాడంటే తన సామ్రాజ్యాన్ని విస్తరింప చేసుకోవడానికి, ఇంకా అనేక మందిని దేవుని రాజ్యం నుండి సాతాను రాజ్యంలోనికి నడిపించడానికి ఎరగా వేస్తాడు, మాయలో పడవేస్తాడు. ఆ మాయలో పడి వాళ్ళు నిజమైన దేవుడు ప్రభుని యేసుక్రీస్తుని ఎరగకుండా, పరిశుద్ధ జీవితం గడపకుండా పాపపు జీవితం గడుపుతూ ఉండాలని మనం కూడా వింటుంటాము. ఫలాని తిరుపతి దేవునికి మొక్కుతూనే గుండు కొట్టుకొని వస్తూనే మా ఇంట్లో కార్యము జరిగింది. అలాగే మేము మాల వేసుకుని అక్కడ కేరళలోని ఆ యొక్క అయ్యప్ప అనే దేవుని దగ్గరికి మేము పోయి వచ్చినప్పుడు మా తిరిగి వచ్చిన తర్వాత మాకు ఎన్నో కార్యాలు జరిగాయి, పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ఉద్యోగం వస్తుందని చెప్తుంటారు. అలాగే నాగపట్నం వెళ్ళి మేము మొక్కుబడి చేయించుకుని వస్తూనే మా యొక్క కష్టాలన్నీ తీరిపోయాయి, మా అప్పులన్నీ తీరిపోయాయని కొంతమంది చెప్తుంటారు. సాతాను వారు అదే పాపలో పాప భూమిలో ఉండాలని కొన్నిసార్లు దురాత్మ శక్తి ద్వారా మాయా కార్యాలను చేస్తుంటారు, వాళ్ళను భ్రమలో పడజేస్తుంటారు. ఇవన్నీ నా శక్తి వలనే జరిగాయని, ఇవన్నీ ఆ దేవతల మహిమ వలనే జరిగాయని చెప్పేసి వాళ్ళు భ్రమలో పడాలని చెప్పేసి అలా చేస్తుంటారు. అంత మాత్రమే కాకుండా బాబాలు, స్వామీజీలు, దొంగ పాస్టర్లు కూడా వారిని కూడా సాతాను వాడుకుంటాడు. మోసపూరితమైన కార్యాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారు పరలోక రాజ్యం కోరుకోవడం లేదు. సాతాను ఎందుకు వారిని ఆ భ్రమలో పడజేస్తాడు, ఆ కార్యాలు తన పేరిట వారికి ఎందుకు కలగజేస్తాడంటే వారు పరలోక రాజ్యం కోరుకోవడం లేదు, దేవుని రాజ్యం కొరకు వాళ్ళు ఆశపడలేదు. సాతానుకు అదే సంతోషము, సాతానుకు కావలసిందే అదే. వారి కొన్ని కొన్ని చిన్న కార్యాలు జరిగితే చాలు వారు పాపానికి బానిసలుగా ఉంటారు, వారు పాపానికి బానిసలుగా ఉంటారు, పాపము దాస్యములో ఉంటారు, సాతాను దాస్యములో ఉంటారు. సాతాను కోరుకున్నది అదే, మనుషులందరూ తనకు దాసులుగా ఉండాలని. సాతాను కోరుకునేది అదే, మనుషులందరూ తనకు దాసులుగా ఉండాలని, దేవుని వైపు ఎవరు తిరగకూడదని. దానికోసము ఏ మాయా కార్యాలైనా చేస్తాడో, ఏ భ్రమలైనా మనుషులను పడవేస్తాడో, పాపపు ఊబిలో పడవేస్తాడు. అందుకే అందుకే చాలామంది మనం చూసినట్లయితే ఇతర దేవుళ్ళను పూజించేవారు కూడా బ్రతుకుతున్నారు సాతాను భక్తులుగా, సాతాను ఆ యొక్క అనుచరులుగా, ఆ యొక్క సాతానుతో పాటు నిత్య నరకాగ్నిలోకి పోవడానికి వారు బ్రతుకుతున్నారని మనము ఖచ్చితంగా చెప్పవచ్చు. పాపము చేస్తూ, పాపము భోజనము చేస్తూ, పాపము కార్యాలు పొందుకొని విర్రవీగుతూ సాతాను యొక్క బిడ్డలుగా వారు జీవిస్తున్నారు అనేక మంది. వారి అంతము నిత్య నరకాగ్ని. కాబట్టి ఆ మాయలో మనము పడకూడదు. అది మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది. ఆ మాయలో మనము పడకూడదు. మనము చూస్తాము పరిశుద్ధ గ్రంథంలో కూడా యెరోబాము, అహాబు అనేక రకరకాల దేవతలను పూజించి పూజించారు. కానీ చివరకు వారి బ్రతుకు ఏమైందో మనకందరికీ తెలుసు. అందుకే ప్రభువైన యేసు క్రీస్తును ఆరాధించకుండా చాలామంది అజ్ఞానంతో నింపబడినట్లు సాతాను మనుషులందరినీ వాడుకున్నట్లుగా మనము ఖచ్చితంగా చెప్పవచ్చు. అందుకే సాతాను ఎవరినైనా పట్టుకోవాలని చూస్తుంది. ఎవరినైనా సరే తన ఆధీనంలోనే తీసుకుని దేవుని రాజ్యం విస్తరించకుండా తన రాజ్యము విస్తరించాలనే ప్రయాస పడుతూనే ఉంటుంది. మనం చూస్తాము. అందుకే సువార్త పాఠాలలో సాతాను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతో నింపబడిన వారే. ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై నలభై దినముల అరణ్యంలో ఉన్నప్పుడు మనం చూస్తాము, ప్రభువైన యేసుక్రీస్తు వారు శోధింపబడతాడు సాతానుతో కూడా. సాతాను ప్రభువును అడుగుతాడు, నువ్వు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల నీవు సమస్త ప్రపంచాన్ని ఏలుకో, నేను నీకు అధికారం ఇస్తాను. సాతాను అంటుంది, ప్రభుతో అంటుంది, నేను నీకు అధికారం ఇస్తాను, నీవు నా ప్రతినిధిగా ఉండు, నా పని చేయి అని సాతాను ప్రభువుని అడుగుతాడు. ప్రభు సాతానుకు సాగిలపడి నమస్కారం చేయడం అంటే సాతాన్ని యొక్క అధికారాన్ని ఒప్పుకున్నట్లే, సాతాను యొక్క దాసునిగా మారినట్లే, ఒక విగ్రహారాధకునిగా మారినట్లే. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు మనం చదివినట్లయితే, మరలా అపవాది మిగులు ఎత్తైన కొండ మీదకు ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటిని వాటి మహిమను ఆయనకు చూపి, నువ్వు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతాను పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ఇక్కడ మనకు ఒక అనుమానం రావచ్చు, సాతాను ఏమిటి, ఈ లోకం మీద అధికారం ఏమిటి, ఎలా సాధ్యము అవుతుందనే అనుమానం రావచ్చు. ఎందుకంటే సమస్త సృష్టిని చేసిన వాడు దేవుడు కదా. భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాలను, సముద్రాన్ని, సమస్త జీవరాశిని సృష్టించిన వాడు దేవుడు కదా.
సమస్తమును ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా జరిగిందని వాక్యం చెప్తుంది కదా. మరి సాతాను ఈ లోకపు అధికారి ఎలా అన్న అనుమానం రావచ్చు. జరిగిన విషయం ఏమిటంటే మనకందరికీ తెలుసు, మరోసారి జ్ఞాపకం చేస్తున్నాను. పడిపోయిన ప్రభు పడిపోయిన ప్రధాన దూత అయిన లూసిఫర్ తను దేవదూతగా ఉన్నప్పుడు దేవుడిచ్చిన శక్తితో మహిమతో నింపబడి ఉన్నవాడే ఈ లోకాన్ని పాపంతో నింపి దేవునికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. పడిపోయినటువంటి ఆ యొక్క లూసిఫర్ తనకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆ యొక్క శక్తి మహిమతో ఇంకా నింపబడిన వాడే ఈ లోకాన్ని దేవునికి దూరంగా చేయడానికి ప్రయాసపడుతూ ఉన్నాడు. క్రిందకు పడినవాడు ఆ యొక్క సాతాను ఆ యొక్క శక్తిని ఆ మహిమను కోల్పోలేదు. అయితే దేవుడు ఒక కాలాన్ని నియమించున్నాడు సాతానుగా పిలబడే లూసిఫర్కు. అంతవరకు లూసిఫర్ తన పని కొనసాగిస్తూనే ఉన్నాడు. ఈ లోకాన్ని తన స్వాధీనంలో తీసుకున్నాడు, పాపముతో నింపి ఉన్నాడు. ఈ లోకాన్ని తన స్వాధీనంలో తీసుకుని ఆదాము హవ్వ నుంచి ఈ లోకాన్ని తన స్వాధీనంలో తీసుకుని ఉన్నాడు. పాపం నింపి పాపంతో నింపి ఉన్నాడు, శరీరేచ్ఛలతో నింపి ఉన్నాడు, అపవిత్రతతో నింపి ఉన్నాడు. దేవుని రాజ్యము రాకుండా అడ్డుకుంటున్నాడు. మనం చూస్తాం యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో, ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుతున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. అలాగే పద్నాలుగు ముప్పైలో మనం చూస్తాం యోహాను సువార్త, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు. అలాగే పదహారవ అధ్యాయం పదకొండవ వచనము యోహాను సువార్తలో మనం చూస్తాము, ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు. రెండవ కొరింథీయులు నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చదువుదాము. దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండా నిమిత్తము, దేవుని సువార్త వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసెను. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఒకప్పటి దేవుని దూత, దేవుని ప్రధాన దూత అయిన లూసిఫర్ యుగ సంబంధి అయిన దేవత అని సాతాను ఈ లోకపు అధికారాన్ని మనము బైబిల్లో వ్రాయబడినట్లుగా మనము చూస్తాము. సాతాను ఈ లోక సంబంధి అయిన అధికారం కలిగి ఉన్నాడు. ఈ భూలోకం మీద పరిపాలన పరిపాలించే అధికారం కలిగి ఉన్నాడు. కానీ వాని అధికారము పరిమితమైనది. వాడు సృష్టిని మార్చలేడు, సృష్టిని తీసివేయలేడు, సృష్టిని నడిపించలేడు. ఎలా ఉందంటే సాతాను అధికారము ఇంటి ఇంటిలో బాడుకకు ఉన్నటువంటి ఒక మనిషిని పోలి ఉన్నది. వాడు ఒక ఇంటిలో అద్దెకు ఉన్న మనిషిని పోలి ఉన్నది. వాడు ఆ ఇంటిని ఏమాత్రం మార్చలేదు. ఉన్న ఇంటిని ఉన్నట్లుగా అతను దానిలో జీవించవలసి వస్తుంది. తన యొక్క అధికారాన్ని ఆ ఇంటి మీద తాత్కాలికంగా కలిగి ఉంటాడు. దానిలోని వసతులను అనుభవించగలిగే ఆ యొక్క శక్తిని కలిగి ఉంటాడు. అంత అంతేగాని ఆ ఇంటి గోడలు మార్చడం కానీ, గోడలు పడగొట్టడం కానీ ఆ సృష్టిని ఏమాత్రము సృష్టిని ఏమాత్రము సృష్టిని ఏమాత్రము తాకలేని అధికారము మాత్రమే సాతాను కలిగి ఉంటాడు.
ఒక బాడుగా ఇంటిలో ఉన్నటువంటి ఆ బాడుగా మనిషి మాదిరి సాతాను ఈ లోకంలో ఉంటున్నాడు. సాతాను అధికారము అంతవరకే ఉంటుంది. లోకంలో ఉన్న మనుషులను చెరబట్టి పాపంలోనికి నడిపించి దేవునికి దూరము చేయడమే, అంతకు తప్ప ఏ విధమైనటువంటి అధికారము లేదు సాతానుకు. సాతాను ఈ లోకానికి ఎన్ని రోజులు అధికారిగా ఉంటాడో వ్రాయబడలేదు. కానీ అయితే వానికి ఒక సమయము దేవుడు నియమించినట్లుగా మనం చూస్తాము. ప్రకటన ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనములో, అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడే మీ మీదకు దిగి వచ్చుచున్నాడని చెప్పాను. ఏమి వ్రాయబడిందంటే మనం వాక్యంలో చూసినట్లయితే అపవాదికి సమయం కొంచెమే అని తెలుసుకొని, అపవాదికి సాతానుకు దేవుడు సమయం ఇచ్చి ఉన్నాడు. అపవాదికి లేకపోతే ఆ సాతానుకు దేవుడు సమయాన్ని ఇచ్చి ఉన్నాడు. ఆ సమయము ఎంతో ఆ సాతానుకు తెలుసు, దేవునికి తెలుసు, మనకు తెలియదు. అంతవరకు సాతాను తన రాజ్యాన్ని విస్తరించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. దేవుని రాజ్యాన్ని పడగొట్టాలని ప్రయత్నిస్తూనే ఉంటాడు. దేవునికి వ్యతిరేకంగా మనుషులను రేపుతూనే ఉంటాడు. మనుషులపై నేరాలు మోపుతూ ఉంటాడు. అందుకే సాతాను ప్రభువును ఒక ఎత్తైన కొండ మీదకు తీసుకుని వెళ్ళి భూమిలో ఉండే సమస్త సృష్టిని, అద్భుతమైన కట్టడాలను, రాజ్య భవనాలను, బంగారు వెండిలను, రాజరిక అధికారులను, ఆ యొక్క దర్జాలను, దర్పాలను మొదలు వాటిని చూపిస్తూ అడుగుతున్నాడు, ఇవి అన్నీ నీకు ఇస్తాను, భూమి మీద ఏలుబడి చేస్తున్న రాజులందరి మీద నీకు అధికారం ఇస్తానని సాతాను చెప్పినట్లుగా మనము చూస్తాము. నాకు తెలుసు, నాకు తెలుసు నువ్వు దేవుని పని చేయడానికి భూమి మీదకి వచ్చావని, పరలోక పరలోక రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని విస్తరింపజేయడానికి వచ్చావని, కానీ నువ్వు నా పని చేస్తే నీకు ఈ భూలోకం మీద అధికారం ఇస్తాను. సాతానుకు తెలుసు ప్రభు దేవుని కుమారుడని, దేవుడని, సర్వశక్తిమంతుడని, సమస్త సృష్టి చేసిన వాడే అని, సమస్త సృష్టి మీద అధికారం ఉందని. అయినా ప్రభు ఒక మనిషిగా భూమి మీద నివసిస్తున్నందున, మానవ శరీరంతో ఉన్నందున ఆయనను శోధిస్తున్నాడు. పరలోక రాజ్యంలో ఏముంది? పరలోక రాజ్యంలో ఉంది చూడు, భూమి మీద ఎన్ని వింతలు ఉన్నాయో, ఎన్ని రంగురంగుల ప్రదేశాలు, ప్రాంతాలు ఉన్నాయో, ఈ కట్టణాలు, ఈ పట్టణాలు, ఈ కట్టడాలు, ఈ రథాలు, ఈ గుర్రాలు, ఈ సింహాసనాలు, ఈ సుఖభోగాలన్నీ చూడు, వీటన్నిటిపైన నీకు అధికారం ఇస్తాము. సాతాను అనుకుంటున్నాడు ప్రభువులో ఏమాత్రం శరీరేచ్ఛ ఉన్నా, ఏమాత్రము శరీరపు కోరికలు ఉన్నా బలహీనుడై వాటి పట్ల ఆసక్తి కలిగి తన పని చేస్తాడో ఏమో అని చెప్పేసేసి సాతాను ప్రభువును ప్రేరేపిస్తున్నట్టుగా మనము చూస్తాము. సాతాను ఇక ఆ యొక్క దేవునికి ప్రభు యేసు క్రీస్తు వారికి ఆ రాజ్యం మీద అధికారం ఇవ్వడము ఇవ్వడము ఇవ్వడం అనేది ఎలా ఉందంటే, ఒక బాడుగ ఇల్లు వాడు బాడుగ బాడుగ ఇంటిలో ఉండేవాడు ఆ ఇంటిని తన సొంత ఇంటిగా అమ్మడానికి ప్రయత్నం చేసేవారిగా ఉన్నట్లుగా మనం చెప్పచ్చు. అలాగే అలాగే పరాయి వాళ్ళ భూమిని కబ్జా చేసుకునే సంద సొంత భూమి అని అమ్మే ఒక వ్యక్తిగా మనము సాతాను ఇక్కడ మనము చూడవచ్చు. సాతానికి అధికారము లేకపోయినా, సాతాను యొక్క అధికారము తాత్కాలికమే అయినా దానిని తన సొంత అధికారం కింద దేవదేవునికి అప్పగించాలని చూస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. ప్రభు మానవ రూపంలో ఉన్న, మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, ప్రభు మానవ రూపంలో ఉన్న ఆయన దేవుడు కొలతలు లేని పరిశుద్ధాత్మ కలిగి భూమి మీద నివసిస్తున్నాడు. సాతాను అనుకుంటున్నాడు మానవ శరీరము కదా, ఈ లోకపు మాయలు భోగాలు చూసి, ఈ లోకపు మహిమను చూసి ఆయనను పడవేయాలని సాతాను ఎవరిని వదలడు అని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఈ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సంఘటన మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, సాతాను ఎవరిని వదిలిపెట్టదు, ఇది మనము తెలుసుకోవాలనే ఈ సంఘటన కూడా ఇక్కడ వ్రాయబడి ఉంది. కొందరు అనుకోవచ్చు, నన్ను సాతాను ఏమీ చేయలేదు, నేను బలవంతుణ్ణి, నేను పరిశుద్ధుని, నా జోలికి రాదు అని. కానీ సత్యం ఏమిటంటే సాతాను ప్రభువుని వదిలిపెట్టలేదు. మామూలు మనిషిని వాడు ఎట్లా వదిలిపెడతాడు? చాలా తెలివిగా శోధిస్తాడు మనలను, మనకు తెలియకుండానే పాపపు పాపం మనతో చేయిస్తాడు. ఉదాహరణకు ఇంట్లో పనిచేసే ఒక పని మనిషి దగ్గరికి వెళ్ళి చెప్తాడు, ఎన్నాళ్ళు నువ్వు ఈ ఇంటిలో పాచి పని చేస్తావు, అంట్లు తోముతావు, గిన్నెలు కడుగుతావు, దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పని చేస్తున్నావు కదా, ఎప్పుడు నువ్వు ఇంట్లో నువ్వు పని మనుషులను పెట్టుకుంటావు, ఎన్నాళ్ళు ఈ ఊడిగము, ఇదిగో ఈ ఇంటిలో చూస్తున్నావు కదా, ఏ యజమాని ఇంట్లో ఎంతో విలువైన వెండి బంగారు కోట్ల రూపాయల్లో ఉంటున్నాయి, ఒక్కసారి దొంగతనం చేసేసి తోచేసి దూరంగా వెళ్ళి బ్రతుకు. వారు కూడా సంబంధం మోసంగా సంపాదించిందే కదా, దేవుడు ఏమనుకోడులే, దేవుడు ఏమి అనుకోడులే, నువ్వు బీదదానివిలే, దేవునికి తెలుసులే నీ బద్ధతనం గురించి అని చెప్పేసేసి ఒక పని మనిషిని అలాగా ప్రేమి ప్రేరేపించడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ యొక్క దురాత్మ శక్తి ఆమెలో దూరి అలాగా ప్రేరేపించడానికి ప్రయత్నం చేస్తాడు. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఒక చిరు ఉద్యోగిని, ఒక గుమస్తా ఉద్యోగం చేసుకుని అతని దగ్గరికి వెళ్ళి ఎన్నాళ్ళు ఈ చిన్న ఉద్యోగం చేస్తావో, ఎన్నాళ్ళు ఎదుగు బొదుగు లేని ఎదుగు బొదుగు లేని జీవితం, ఈ చిన్న జీవితం ఎన్నాళ్ళు జీవిస్తావు, ఇదిగో ఒక పెద్ద మనిషి వస్తున్నాడు, అతని చేయవలసిన పని నీ దగ్గర ఉంది, అతని పని నీ దగ్గర ఉంది, ఇదిగో బేరం పెట్టు, ఒక లక్ష రూపాయలు నీ ఇస్తే కనుక నీ పని నేను చేసి పెడతానని చెప్పు. వాని దగ్గర అక్రమ సంపాదన ఉంది, నీకు డబ్బులు ఇస్తాడు, వాని పని చేస్తావు, ఇందులో తప్పేముంది, తీసుకో, నీ జీవితాన్ని బాగు చేసుకో, వాడు దుర్మార్గంగా సంపాదించిన డబ్బే కదా అని ఆ యొక్క చిరు ఉద్యోగి యొక్క ఆత్మలో దూడి ఈ దురాత్మ శక్తి వానిని పాపం చేయడానికి ప్రేరేపిస్తుంది, తప్పు చేయడానికి ప్రేరేపిస్తుంది, అక్రమంగా డబ్బులు సంపాదించుకోవడానికి ప్రేరేపిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఎన్ని రోజులు ఇది పండుగ నాడు కూడా పాత మొగుడైన పండుగ రా పండుగ రోజు కూడా పాత పెళ్ళామైనని చెప్పేసి మనిషిని కొత్త రుచుల కోసం పోవడానికి ఆ మనిషిని ప్రేరేపిస్తుంది. అలాగా రకరకాలుగా రకరకాలుగా మనిషిని బట్టి బలహీనపరచడానికి, పాపంలోనికి నడిపించి దేవుని రాజ్యానికి దూరం చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాడు వాడు. వాడు చేసే కార్యాలు వాడు చేసే కార్యాలు వాడు చేసే ఏ కార్యాలైనా కూడా ఇలా అక్రమ పద్ధతిలోనే మనుషులకు చేస్తాడు, భ్రమలో పడేస్తారు. అందుకే మనము మేము తిరుపతికి పోయినామనో, లేకపోతే మేము నాగపట్నం పోయినామనో, మేము లేకపోతే ఇంకొక కేరళకు పోయినా, ఇలా రకరకాలుగా వాళ్ళు పొందుకున్నటువంటి కూడా ఇలాంటి భ్రష్ట కార్యాలు, మోసపూరితమైన కార్యాలే తప్ప దేవుని యొక్క పరిశుద్ధ కార్యాలు కావని చెప్పేసి ప్రభు పేరు నేను మీకు మనవి చేస్తున్నాను. సాతాను మనల్ని నిరంతరం శోధిస్తూనే ఉన్నాడు ఉంటాడు. పాపములో పడవేయాలని, దేవునికి దూరం చేయాలని మన మనసులో దేవునికి స్థానం లేకపోతే మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. సాతాను మనం నిరంతరం శోధిస్తూనే ఉంటాడు. పాపంలో పడవేయాలని, దేవునికి దూరం చేయాలి. మన మనసులో దేవునికి ఇంకా స్థానం లేకపోతే వాడు ఏమైనా చేయగలడు. అంత శక్తి ఉంది వానిలో. ఇది మనం మరవకూడదు. ఆ శక్తిని మనం యోబు విషయంలో చూస్తాం. దేవుడు యోబు చుట్టూ ఉన్న ఆ యొక్క కంచెను తీసివేసినప్పుడు సాతాను యోబును ఆడుకున్నట్లుగా మనం చూస్తాము. ఎంతో నష్టం కలిగించాడు. యోబును ఎండిన ఎముకల గూడుగా మారుస్తాడు. శరీరాన్ని భయంకరమైన రోగంతో మొత్తుతాడు. సాతాను పని మనల్ని దేవునికి దూరంగా చేయాలని. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుని మనము దూషించి పక్కకు వెళ్ళిపోవాలని చెప్పేసి సాతాను యొక్క పన్నాగము. మనము దేవునిలో రాజ్యంలో చేరకూడదనేది సాతాను యొక్క ప్రధాన ఉద్దేశమని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రభు మరొకసారి మనము ఆ మూగవాని దగ్గరికి వస్తాము. ప్రభు దయ్యాన్ని వెళ్ళగొట్టి మూగవాన్ని మాట్లాడేట చేసినప్పుడు పరిసయ్యులు, అక్కడ ఉన్నటువంటి అనేక జనసమూహములు కొందరు, నువ్వు దయ్యాల అధిపతి వల్ల దయ్యాలను వెళ్ళగొట్ట ఉన్నప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఎన్ని రోజులు మీరు ఇలా కళ్ళు మూసుకొని జీవిస్తారు, అజ్ఞానంతో నింపబడి జీవిస్తారు? ఈ కార్యము చేసినది దేవుడు అని మీరు నమ్మకపోతే మీకు పరలోక రాజ్యములో, దేవుని రాజ్యములో చోటు ఉండదు. మీకు చోటు ఉండదు. మీరు కనుక నమ్మకపోతే, ఈ కార్యము దేవుని కార్యమని మీరు నమ్మకపోతే పరలోక రాజ్యములో చోటు ఉండదని ప్రభు చెప్పినట్లుగా మనము చూస్తాము.
ప్రభు అంటున్నాడు, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నన్ను నమ్మని వాడు నాకు విరోధి, వానికి పరలోక రాజ్యములో భాగం ఉండదు. అలనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు ప్రజల మీద అనేక అద్భుత కార్యాలు చేశాడు, సూచక క్రియలు చేశాడు, పరలోక రాజ్యము సంగతులు ఎంతో చక్కగా వివరించాడు, అతి శ్రేష్టమైన వాక్యాన్ని వానికి బోధించారు. అయినను అనేకులు ఆయనను నమ్మలేదు, ఆయనను మహిమపరచలేదు, దేవుణ్ణి మహిమపరచలేదు. సాతాను యొక్క మాయలో పడిపోయారు, సాతాను మహిమపరిచారు. అందుకే ప్రభు అంటున్నాడు, పరలోక రాజ్యంలో మీకు స్థానం లేదంటున్నాడు. ఈరోజు ప్రభు మనల్ని కూడా అదే అడుగుతున్నాడు, ఇంకా మీరు నన్ను సంపూర్ణంగా నమ్మలేదా? ఇంకా మీరు నన్ను సంపూర్ణంగా నమ్మలేదా? నా వాక్యం ఇంకా మీ మనసులో స్థిరపడలేదా? మీ భక్తి జీవితం స్థిరపడలేదా? మీ జీవితంలో పొందుకున్న కార్యాలను ఎవరిని మహిమపరుస్తున్నారు? మహిళ మనుషులను మరు మహిమపరుస్తున్నారా? అధికారులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, మీ పలుకుబడి పలుకుబడి ఉన్న మనుషులను మహిమపరుస్తున్నారా? లేకపోతే మీ సొంత తెలివితేటలతో వల్ల, మీ జ్ఞానం వల్ల కలిగిందని మిమ్మల్ని మీరే మహిమపరుచుకుంటున్నారా? క్రైస్తవులుగా పిలువబడుతున్న అనేక మంది స్త్రీ విశ్వాసంతో ఉండటం లేదు, చంచల మనసుతో ఉంటున్నారు. యేసయ్య అంటారు, మరియమ్మ అంటారు, యెహోవా సాక్షులు అంటారు, దేవదాసయ్య బోధలు అంటారు, భక్త సింగ్ బోధలు అంటారు. ఇలా అటు ఇటు గాలికి కొట్టుకొని పోయేవారిగా ఉంటున్నారు. పక్క దేవుల వైపు చూస్తున్నారు. హిందూ ఆచార పద్ధతులు ఇంకటికి ఇప్పటికీ ఆచరిస్తున్నారు. మనుషుల వెంట పడుతున్నారు, బాబాల స్వామీజీల వెంట పడుతున్నారు, పాస్టర్ల వెంట పడుతున్నారు, దేవుని స్థానం ఇస్తున్నారు వారికి. ఇదంతా కూడా సాతాను యొక్క మాయ, దురాత్మ శక్తుల ప్రభావము. దేవుని రాజ్యానికి దూరము చేయడానికి కారణము దేవుని వాక్యానికి మన మనసులో చోటు లేకపోవడం వల్ల, దేవుని వాక్యానికి మన మనసులో చోటు లేకపోవడం వల్ల, దేవునికి లోబడి జీవించలేకపోవడం వల్ల, నిరీక్షణ లేక అవిశ్వాసం వల్ల వేసే ఒక చిన్న అడుగు, నిరీక్షణ లేక, ఎదురు చూచే ఓపిక లేక, కన్ను పెట్టుకునే ఓపిక లేక, విశ్వాసం లేక వేసే ఒక చిన్న తప్పటడుగు సాతాను మనలను మనకు తెలియకుండానే మనలను నరకం వైపు నడిపిస్తాడు, తన వెంట తీసుకుని వస్తాడు. అందుకే భక్తుడైన యాకోబు తన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో అంటాడు, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎప్పుడైతే మనము విశ్వాసం కలిగి దేవుని మాటకు లోబడి జీవిస్తామో అప్పుడు మనలను సాతాను ముట్టలేడు, ఏ దురాత్మ శక్తి మనల్ని పట్టదు. గద్దిస్తే పారిపోతాడు. నాకు మొక్కు, నీకు భూరాజ్యాన్ని ఇస్తాను అన్న సాతానుతో ప్రభు సాతాను ప్రభుతో అన్నప్పుడు ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీ దేవునికి మాత్రమే మొక్కవలనని, ఆయన మాత్రమే సేవింపవలనని వ్రాయబడి ఉన్నదని చెప్పేసేసి ప్రభు దేవుని వాక్యాన్ని అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తాము. నేను దేవుని వాక్యానికి లోబడి జీవిస్తున్నాను, దేవునికి లోబడి జీవిస్తున్నాను, ఆయన ఆజ్ఞలకు లోబడి జీవిస్తాను అనే సాతాన వెళ్ళిపోని గద్దిస్తాడు. మన మనసులో ఆ వాక్యం లేకపోతే, ఈ వాక్యం మనం ఎక్కడ చూస్తాం? పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము పదమూడవ వచనములో ఈ మాట వ్రాయబడింది. అంత మాత్రమే కాకుండా మన ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు, ఆయనకు మాత్రమే సాగిలపడి ఆయనకు మాత్రమే నమస్కారం చేయవాలి. ఈ వాక్యం కనుక నీ మనసులో ఉంటే కనుక మన మనసులో మనం వెంటనే ఆ యొక్క వాక్యంతో ఆ సాతాను మనము గద్దిస్తాము. ఇక్కడ ప్రభు కూడా అదే పని చేసినట్లుగా మనం చూస్తున్నాము. ఆ వాక్యాన్ని తీసుకున్నాడు. నీ దేవుడైనా నీ దేవునికి మాత్రమే మొక్కి ఆయనకు మాత్రమే సేవింపబడినని రాయబడి ఉండదని చెప్పి సాతానా వెళ్ళిపోని గద్దిస్తాడు. వెంటనే సాతాను ప్రభు విడిచి వెళ్ళిపోతాడు. వాక్యము మన మనస్సులో ఉంటే, దానికి లోబడి జీవిస్తూ ఉంటే సాతాను మనల్ని ఏమీ చేయలేదు, దురాత్మ శక్తి మనల్ని ఏమీ చేయలేదు. మనము గద్దిస్తూనే సాతానా వెళ్ళిపో అంటూనే అది వాడు వెళ్ళిపోతాడు. కాబట్టి ప్రభువుని అడుగుదాము, కృప చూపమని, సాతాను ఎదిరించే జీవితాన్ని శక్తిని ఇమ్మని, మనసు నిండా దేవుని వాక్యానికి చోటు ఇచ్చి వాడికి లోబడి జీవించేటట్లు కృప చూపమని ప్రభువుని అడుగుదాము. తలవంచండి, చిన్న ప్రార్థన చేస్తాను. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, అవును ప్రభు, నువ్వు అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభు. అవును ప్రభు, సాతాను శక్తిమంతుడై ఉంటున్నాడు ప్రభు. నా తండ్రి నాయన దేవుని రాజ్యానికి నా తండ్రి దూరం చేయడానికి ప్రభు నా తండ్రి ప్రభు తన ఇష్టం వచ్చినట్లు ప్రభు నా తండ్రి నాయన మాయోపాలతో నా తండ్రి నాయన యేసయ్య నాయన ప్రభు ముందుకు కొనసాగుతున్నాడు ప్రభు. అలనాడు ప్రభువైన యేసు క్రీస్తు వారిని కూడా నా దైవ ఆ సాతాను వదిలిపెట్టలేదు ప్రభు. నువ్వు నాకు మొక్కు, ఈ రాజ్యాన్ని నీకు ఇస్తానని చెప్పేసేసి భూరాజ్యాలను ఆ ప్రభుకు ఆశ పెట్టినట్లుగా చూస్తున్నాం తండ్రి. అవును ప్రభువా, సాతాను తండ్రి నాయన ప్రభువునే వదలలేదు, నా దైవా నిన్నే వదలలేదు తండ్రి నాయన. మేమే ఏ పాటి వారము నా కృపగల తండ్రి, బలహీనులము, బలహీనమైన మనస్సు కలవారము తండ్రి. ఈ లోకం మీద ఆశ కలిగి ఉన్నాం తండ్రి. ఈ లోకం యొక్క ఆశలు, ఈ లోకంలోని ఆశలైనటువంటి నాయన సుఖభోగాలు, విలాసాలు నా తండ్రి నాయన, అనేకమైనటువంటి నా తండ్రి నాయన ప్రభువా నా తండ్రి నాయన యేసయ్య ప్రభువా నా తండ్రి నాయన వసతులు నా తండ్రి నాయన మనసు యొక్క మనస్సును బలహీనము చేసి నా తండ్రి నాయన అపవిత్ర కార్యాలతో నా తండ్రి నింపబడి ఉంటుండగా తండ్రి నాయన వాటిని తట్టుకొని నిలబడాలంటే ప్రభువా నా తండ్రి నాయన మా మనసులు శుద్ధీకరింపబడాలి తండ్రి నాయన. మా మనస్సులో తండ్రి నువ్వు వచ్చి నివసించాలి నా దేవా ప్రభువా నా తండ్రి. నీ వాక్యానికి మా మనసులో చోటు ఉండేటట్టు నాయన, వాక్యానికి లోబడి జీవించేటట్టు తండ్రి నాయన ప్రభువా కృప చూపమని, వాక్యంతో మా మనసులో నింపమని, వాక్యానికి లోబడి జీవించే నా తండ్రి నాయన ఆ నూతన మనసు మాకు అనుగ్రహించి నాయన సాతాను ఎదిరించే శక్తితో బలంతో మమ్మల్ని నింపమని నా దేవుడు నా ప్రభువు నజరేయుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున ప్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామమునకు స్తోత్రం.
ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నను నింపుమా. ఆత్మ.